Hello, welcome to Aaradhya Simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ ఇంట్లోనే సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. చక్కగా ఎగ్స్ని బీట్ చేసుకోండి. కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఇలా కొంచెం ఎగ్ ఉడికాక ఒక టూ మినిట్స్ తర్వాత మెల్లిగా కలుపుకోండి. ఎగ్ కొంచెం ఉడికాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకొని చక్కగా కలుపుకోండి. ఒక five to seven minutes cook చేసుకోండి, అంతే. అలా కుక్ అయ్యాక మనం ఆల్రెడీ వండుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోండి. మీకు వీలైతే నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. అందులోనే one spoon salt, one spoon మిరియాల పొడి, వన్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా వెనిగర్, కొద్దిగా సోయా సాస్, కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ వేసుకొని చక్కగా కలుపుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే, simple and tasty egg fried rice ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.